వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద పెద్ద ఆర్టిస్టులంతా వేదిక మీదకి వచ్చేసారు. ఇక నేను సిట్టు లడ్డులో కల్తీ జరగలేదు, కల్తీ నెయ్యి వాడలేదు, ఏదైతే pawankalyan గారు చెప్పినట్టు ఆ నెయ్యిలో పంది కొవ్వు కానీ లేకపోతే జంతువుల కొవ్వు కానీ కలిసినట్టు లేదని చెప్పి సిట్టు చెప్పింది కాబట్టి ఖచ్చితంగా pawankalyan గారు క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అందులో కూడా అసలు మామూలు బెప్పంగాలు కాదు, ఒక్కొక్కరిని చూస్తే అబ్బా ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అనే తట్టు. ఎందుకంటే విషయ పరిజ్ఞానం లేనటువంటి వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉన్నారు. సో ఒకసారి చూద్దాం ఒక్కొక్క ఆర్టిస్టు ఏ లెవెల్లో పర్ఫార్మెన్స్ చేస్తుందో చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఆర్టిస్ట్ నేను ప్రవేశపెడుతున్నా, ఆ తర్వాత నెక్స్ట్ ఇంకొక ఆర్టిస్ట్ని మనం తీసుకుందాం. చూడండి.
తిరుపతి లడ్డు గురించి ఎంతెంత హంగామా చేశారు, కింద నుంచి పైకి మెట్లు కడిగారు, ఇంకా దాన్ని పొలిటికల్ అండ్ లీగల్ గా కాంట్రవర్సీ చేశారు. ఇవన్నీ అయ్యాక సిబిఐ ఇన్వెస్టిగేషన్ లో సిట్ ఒకటి వచ్చింది. ఆ సిట్ నిన్న సబ్మిట్ చేసిన ఛార్జ్ షీట్ లో క్లియర్ గా చెప్పింది ఏంటంటే there is no adulteration in Tirupati laddu అని ఇచ్చారు. ఇంకా no animal fat and no contamination also అని. ఇది క్లియర్ కట్ గా తెలియట్లేదా అడ్మినిస్ట్రేటివ్ ల్యాబ్స్ అని తెలియట్లేదా? ఇంకొకటి, ఓవరాల్ గా మాలాంటి హిందూ ఫెయిత్స్ తోని ఆడుకున్నారు. Actually faith deserve facts. కర్మ ఎక్కడికి పోదు. కలికాలమైన ఆ వెంకటేశ్వర స్వామితో ఆడుకున్నారు. ఖచ్చితంగా పాము గద కాళ్ళకు చుట్టుకున్నట్టు మీ పాపం మీకు చుట్టుకుంటది, ఖచ్చితంగా చుట్టుకుంటుంది. తిరుపతి లడ్డు.
సరే, అది చెప్పింది. ఫస్ట్ అక్క ఏం చెప్పింది, మీరు లడ్డూలో జంతువుల కొవ్వు అది కలిపిందని చెప్పారు కదా, కానీ సిట్టు సిబిఐ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సిట్టు అవేమీ కలవలేదని చెప్పింది అని చెప్పారు. మరి అదే సిట్టు ఇంకొక మాట చెప్పింది కదా అక్క, మరి దాని ప్రస్తావన ఎందుకు చెప్తావు? అసలు నెయ్యే లేకుండా నెయ్యిని తయారు చేశారు. ఏదైతే పామాయిల్ మరియు కొన్ని కెమికల్స్ని యూజ్ చేసి నెయ్యిని తయారు చేసి దాన్ని లడ్డూలో వాడారు. దాదాపుగా 60 లక్షల కేజీల నెయ్యి, దాదాపుగా 20 కోట్ల లడ్డులను తయారు చేశారు. దీనివల్ల టీటీడీకి 250 కోట్ల రూపాయల వరకు నష్టపోయిందని చెప్పేసి ఇదే టీటీడీకి సంబంధించినంత వరకు దీంట్లో ఏదైతే టీటీడీ ప్రొక్యూర్మెంట్ బోర్డు కావచ్చు, లేకపోతే టీటీడీ ల్యాబ్ ఉద్యోగస్తులు కానీ మొత్తం కుమ్మక్కయ్యి ఇంత పెద్ద కుంభకోణాన్ని తెరపై లేపారని చెప్పి చెప్పారు కదా, మరి దాని గురించి ఎందుకు మాట్లాడట్లేదు? నిజంగా నువ్వు హిందువులు అయితే హిందూ మనోభావాలు దెబ్బతిన్నాయంటే అసలు నెయ్యే లేకుండా నెయ్యితోటి లడ్లు తయారు చేసిన ఈ కూక్లేగాలని ఎగరేస్తున్నారు కదా, మరి దాని విషయం మాట్లాడకుండా pawankalyan గారు చంద్రబాబు నాయుడు గారు ఇది చెప్పారు, దానివల్ల మా మనోభావాలు దెబ్బతిన్నాయంటే అసలు ఆ నెయ్యే లేకుండా నెయ్యి తయారు చేసిన వాళ్ళని వాళ్ళ గురించి ఆలోచిస్తే మన మనోభావాలు దెబ్బతినలేదా? భారతదేశ చరిత్రలో ఎవరైనా ఇలాంటి లఫుట్ పని చేశారా? మరి దాని గురించి ఎందుకు మాట్లాడరు? ఎందుకంటే మనం వైఎస్ఆర్సీపీ పేటీఎం గొర్రెలం.
స్క్రిప్ట్ వచ్చింది పార్టీ ఆఫీస్ నుంచి మనం మాట్లాడాం, అంతకు మించి మనకేం సబ్జెక్ట్ తెలియదు. మనం హిందువులమా కాదో తెలియదు. నిజంగా హిందువులైతే నెయ్యి చుక్క లేకుండా నెయ్యిని తయారు చేసిన అప్పటి వైవి సుబ్బారెడ్డి కావచ్చు, వాళ్ళందరినీ కూడా ఈడ్చి ఈడ్చి తన్నాలి మనం. కాబట్టి మనం ఒరిజినల్ హిందువులం కాదు. ఒరే అమ్మ దరిద్రం, ఆ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒరిజినల్ క్యాస్టు లేదు, ఒరిజినల్ హిందువులు లేరు. ఏందిరా అంతా ఫేక్ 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 మీద బతుకుతున్నారు మీరు. మీ బతుకులే ఫేక్ బతుకుల్లా బతికేశారు. ఇప్పుడు అక్క హిందూ అంటే డైహార్ట్ కట్టర్ హిందూ అంట. మరి లడ్డూని అసలు నెయ్యే లేకుండా తయారు చేస్తే ఎట్లా ఊరుకున్నావు అక్క నువ్వు? ఎట్లా యాక్సెప్ట్ చేసావు అక్క? ఏం మాట్లాడతారు అక్క మీరు? మీరు ఏదో మీడియా ముందుకు వచ్చేసి ఒకటి రెండు మాటలు మాట్లాడతారు. వాడు ఎవడో తాడేపల్లి ప్యాలెస్ నుంచి స్క్రిప్ట్ పేమెంట్ పంపిస్తే మీరు మీడియా ముందుకు వచ్చేసి వాగుతూ ఉంటారు. సరే, ఈ అక్క అయిపోయింది, ఇంకొక అక్కని చూపిస్తా, చూస్తాను, సిద్ధంగా ఉండండి. ఇంకొక అక్కని చూడండి.
శ్రీవారి భక్తులతో ఆటలా? కూటమి నేతలు క్షమాపణ చెప్తారా లేదా? తిరుమల లడ్డూ నెయ్యి విషయంలో భక్తుల విశ్వాసాలతో కూటమి నేతలు చెలగాటమాడారు. లడ్డూలో జంతు కొవ్వులు కలిసాయంటూ చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు, కూటమి నేతలందరూ కూడా వ్యాఖ్యలు చేశారు. భక్తుల మనోభావాలను తీవ్రంగా గాయపరిచారు. కానీ దర్యాప్తులో తేలింది ఏంటంటే అలాంటివేవి కూడా జరగలేదు. రాజకీయ లాభం కోసం దేవదేవుని పేరు వాడి భయాందోళన సృష్టించారా? టీటీడీ ప్రతిష్టను దెబ్బతీశారా? ప్రాయశ్చిత్త దీక్షలు కాదు, ముందు అబద్ధపు ప్రచారానికి క్షమాపణ చెప్పాలి. భక్తుల మనసును గాయపరిచిన పాపానికి బాధ్యత తీసుకోవాలి. ఇప్పటికైనా కూటమి నేతలు నిజాన్ని ఒప్పుకొని తిరుమలేశుని భక్తులకు క్షమాపణ కోరితే అదే నిజమైన ప్రాయశ్చిత్తం.
నువ్వు నిజంగానే వెంకటేశ్వర స్వామి భక్తురాలు వెనక్క అంటే తెలియట్లేదు అక్క. ఎందుకంటే లడ్డూలో నెయ్యి లేకుండా వాడిన వాళ్ళనేమో సపోర్ట్ చేస్తున్నావు. అరే దాంట్లో ఏదో అల్టరేషన్ జరిగింది, కల్తీ జరిగింది, పలాంది ఎన్డీబీ ల్యాబ్ రిపోర్ట్ ఇచ్చారు. సో అది ఏది అనేది ఇప్పుడు మనం సిట్ దర్యాప్తు చేస్తే కానీ అది పూర్తి స్థాయిలో తెలియదు అని చెప్పిన వాళ్ళనేమో క్షమాపణ చెప్తారా చెప్పరా అంటే నాకు అర్థం కావట్లా. ఇప్పుడు వైవి సుబ్బారెడ్డిని కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు కానీ తప్పు లేదంటావు. 60 లక్షల కేజీల నెయ్యిని వాడి దాదాపుగా 20 కోట్ల లడ్డూలను తయారు చేశారు. అందులో 60 లక్షల కేజీల నెయ్యి అనేది అసలు నెయ్యే కాదు, అంటే కృత్రిమ నెయ్యి తయారు చేశాడు వాడు. హీరో, వాడిని క్షమాపణ చెప్పరు. ఆ లడ్డు తిన్న భక్తుల మనోభావాలు దెబ్బతినవు. కానీ ఇక్కడ ఏదైతే ఎన్డీడీబీ ల్యాబ్ రిపోర్ట్ ప్రకారం జరుగుండొచ్చేమో చెప్పిన pawankalyan గారు, చంద్రబాబు నాయుడు గారు క్షమాపణ చెప్పాలి. అబ్బా ఏమక్క ఏమేమి యాక్ట్ చేస్తున్నారా నాయన. ఒక్కొక్క ఆర్టిస్టు ఒక్కొక్క డైమండ్ లాంటి వాళ్ళు. ఇప్పుడు ఈ ఆర్టిస్ట్ని చూసాం కదా, నెక్స్ట్ ఇంకొక ఆర్టిస్ట్ వస్తుంది. సో చూసే లోపు మీరు ఇదిగో ఇంకొక ఆర్టిస్ట్ బ్రహ్మాండంగా అక్కకి లడ్డూకి అవి కూడా తెలియదు అసలు. మీరు ఇంకా చూశారు కదా, అంట అయిందంట ఎన్ని పుస్తకాల మీద వాళ్ళు రాసిస్తారు, బట్టి బట్టి మీడియా ముందుకు వచ్చి మాట్లాడతారు. ఇప్పుడు థర్డ్ ఆర్టిస్టు అక్క చూడు, మేకప్ మీద ఉన్నంత ఇంట్రెస్ట్ అక్కకి సబ్జెక్ట్ మీద లేదు చూడండి.
సోషల్ మీడియా దద్దరిల్లిపోవాలి. 2-3 రోజుల వరకు కూడా వైఎస్ఆర్ సోషల్ మీడియా ఎలా ఉండాలంటే దద్దరిల్లిపోవాలి. వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి మీద అన్యాయంగా వేసిన పవిత్రమైన లడ్డు గురించి మీరు అన్యాయంగా మాట్లాడి సోషల్ మీడియాలో రెచ్చగొట్టేసి రెచ్చిపోయిన మీ ప్రభుత్వం సిగ్గుపడేటట్టు వైఎస్ఆర్ సోషల్ మీడియా ఇప్పుడు దద్దరిల్లిపోయేటట్టు చేస్తారు. చూసుకోండి మళ్ళా. జై jagan గారు.
అక్క లడ్డు కాదక్క, అది సోషల్ మీడియా కాదక్క, social media laddu. First of all నువ్వు ముందు నేర్చుకో అక్క, తర్వాత మిగతా వాళ్ళని దద్దరిల్లేటట్టు చేయొద్దు. కానీ ఈ బ్యాచ్ ఎంత యాడిదాయి అంటే కన్వర్టెడ్ గొర్రెలు ఇవన్నీ మీడియా ముందుకు వచ్చి దాన్ని సొల్లు మాటలు చెప్తూ ఉంటాయి. అరే లడ్డు కల్తీ చేసిన లాగి ఫట్ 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 మనం కొట్టాల్సింది బానిచ్చి ఆడు అది చెప్పాడు అందులో లేదు. ఇప్పుడు సిట్టు క్లియర్ కట్గా చెప్పింది కదా, 600 పేజీల దర్యాప్తుని తీసుకెళ్ళి అక్కడ ఇచ్చింది కదా, 12 రాష్ట్రాల ఇన్వెస్టిగేషన్ తీసుకెళ్లారు కదా. ఎక్కడో ఢిల్లీలో హర్షా ఫ్రెష్ అనేటువంటి వాళ్ళు పామాయిల్ దాన్ని తీసుకొచ్చి కొన్ని కెమికల్స్ కలిపి దాన్ని నెయ్యిగా మార్చారని చెప్పేసి కోర్టుకి ఇచ్చింది. అది నేషనల్ మీడియాలో కూడా వస్తుంది, నేషనల్ మీడియా కూడా కోడే కూస్తుంది. ఈ గొర్రెలకు మాత్రం వీళ్ళకి అర్థం కాదు. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి మోచేతి నీళ్లు తాగేటువంటి బాంచన్ కుక్కలివి, బాంచన్ కుక్కలివి. అందుకని మురుగుతానే ఉంటాయి. అసలు తప్పు చేసిన వదిలేసి దాన్ని బయట పెట్టిన వాళ్ళ మీద వీళ్ళు దాడి చేస్తున్నారు. అదేమనంటే మేము హిందువులం, మేము హిందువులం. అబ్బబ్బబ్బా, మీ హిందువులతో తగలబెట్ట. మీ పార్టీలో ఒకడికి క్యాస్ట్ సరిగ్గా ఉండదు, ఒకడికి మతం సరిగ్గా ఉండదు, అంతా ఫేక్ బతుకులేంటారా మీరు, ఫేక్ గాళ్ళలాగా.